Power star Pawan Kalyan ఈ మధ్య వరుసగా రీమేక్ సినిమాలతో ప్రేక్షకుల ముందుకొస్తున్నారు. రాజకీయాల్లో కొన్నాళ్ల పాటు బిజీ అయిన పవన్ కళ్యాణ్ హిందీలో హిట్ అయిన పింక్ సినిమాకి రీమేక్ అయిన వకీల్ సాబ్తో మళ్లీ కెమెరా ముందుకొచ్చారు. తాజాగా పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన భీమ్లా నాయక్ సినిమా కూడా మలయాళంలో సూపర్ హిట్ అయిన అయ్యప్పనం కోషియం సినిమాకి రీమేకే. అయితే తాజా సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ మరొక రీమేక్ సినిమా చేయడానికి సిద్ధమవుతున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు పవన్ కళ్యాణ్ రిజెక్ట్ చేసిన సినిమాలు చేసి మర్చిపోలేని బ్లాక్ బస్టర్ హిట్లు అందుకున్న హీరోలు ఉన్నారు. రవితేజకి బ్రేక్ ఇచ్చిన ఇడియట్ మరియు మహేష్ బాబు కెరీర్లో బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచిన పోకిరి సినిమాలు ముందుగా పవన్ కళ్యాణ్కి వచ్చాయి. అయితే తాజాగా పవన్ కళ్యాణ్ నో చెప్పిన మరొక సినిమా ఈ మధ్యన విడుదలైంది. అదే గాడ్సే. సత్యదేవ్ హీరోగా నటించిన ఈ సినిమా కోసం ముందుగా పవన్ కళ్యాణ్ని సంప్రదించారట. కానీ ఆయన డేట్లు కుదరకపోవడంతో కనీసం కథ చెప్పే సాహసం కూడా చేయలేదని వెల్లడించారు డైరెక్టర్. కానీ రవితేజ మరియు మహేష్ బాబుల విషయంలో జరిగినట్టు సత్యదేవ్ విషయంలో జరగలేదు. గాడ్సే సినిమా ఈ మధ్యనే విడుదలై బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్గా నిలిచింది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ దాకా ఈ సినిమా రాకపోవడమే మంచిదైంది అంటూ అభిమానులు కామెంట్లు చేస్తున్నారు.